హుస్నాబాద్ పట్టణంలోని ఓ ఇంట్లో చోరీ జరిగింది. పోలీసుల కథనం ప్రకారం హుస్నాబాద్ పట్టణంలోని ఎల్ఐసి కాలనీకి చెందినటువంటి వెంకట స్వామి తన ఇంటికి తాళం వేసి పనుల నిమిత్తం ఊరికి వెళ్లాడు. ఉదయం ఇంటికి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి 8 గ్రాముల బంగారం, 10 తులాల వెండి, కొంత నగదు దొంగలు ఎత్తుకెళ్లారు. పోలీసులకు సమాచారం అందించగా క్లూస్ టీం సభ్యులు వచ్చి వేలిముద్రలు సేకరించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు.
అదే అదొక ప్రేమ అదే.
నాకు అట్లనే ఉందట. అదే లాకేయలేదట.